హాయ్ అండి, నమస్తే. ఈరోజు స్పెషల్ పెరుగు ఉప్మా. ఒక కప్పు పెరుగు, ఒక టొమాటో, ఒక కప్పు ఉప్మా రవ్వ, పల్లీలు, ఇవన్నీ చూసారు కదా, అల్లం, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కొత్తిమీర. మనం ఫస్ట్ దీన్ని ఏం చేసేయాలంటే పెరుగును కొంచెం బీట్ చేసేసుకొని కప్పుకు మూడు కప్పులు వాటర్ పోసుకొని గిన్నెలోకి పోద్దాం. నీళ్ళు వేపు తీసేసుకోవాలి. ఎండుమిరపకాయలు, పోపు దినుసులు ఆల్మోస్ట్ వేసేసుకున్నాము. ఇవి వేగుతున్న అలా కొంచెం సేపు వేగనివ్వాలి. పచ్చిమిర్చి, అల్లం, కొంచెం పసుపు కూడా వేసేద్దాం. ఇవి కొంచెం వేగనిద్దాం. కొంచెం సాల్ట్ వేద్దామండి, వేగుతుంది. కరివేపాకు కూడా వేసేసుకుందాం. వేగినాయి కదండి, ఇప్పుడు రవ్వ వేసేసుకుందామండి. రవ్వ కూడాను సిమ్లో పెట్టుకొని మంచిగా ఒక టూ మినిట్స్ వేపుకోవాలి. చూసారు కదండి, ఇప్పుడు మనము ఇవి పోసేసుకోవాలి. ఒక కప్పుకి ఇవి మూడు కప్పులు పోసాను. ఇలాగా మనం కలిపేసుకొని ఉడకనివ్వాలి. ఇంకా ఉప్పు కూడా చూసుకోండి, ఇప్పుడే సరిపోయిందో లేదో సాల్ట్ వేసేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఉప్మా అయితే రెడీ అయిపోయింది కదండి. మంచి స్మెల్ వచ్చేస్తుందండి. అసలు ఇందాక రవ్వ వేసి వేపుతున్నప్పుడు కొత్తిమీర వేసాను, అలాగా పల్లీలు, నెయ్యి. ఇప్పుడు నెయ్యి వేద్దాం. నెయ్యి వేస్తే మాత్రం చాలా బాగుంటుందండి, టేస్ట్ అయితే మరి మామూలుగా ఉండదు. ఇది వేసేసుకొని మనం ఒకసారి మొత్తం మిక్స్ చేసేసుకుందాం. వేడివేడిగా పెరుగు ఉప్మా అయితే రెడీ అయిపోయిందండి. అసలు ఉప్మా తినము అనుకునే వాళ్ళకు ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుందండి. యమ్మీ యమ్మీగా. అసలు ఉడుకుతున్నప్పుడు కూడా మంచిగా స్మెల్ వచ్చేసింది. ఒకసారి ట్రై చేయండి, ఇదైతే చాలా టేస్ట్ ఉంటుందండి. ఓకేనా అండి, thank you for watching అండి. కొత్తగా ఎవరైనా నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.